ప్రేమ కోసం కన్న కన్నవాళ్ళను సైతం వదిలిపెట్టుకొని కట్టుకున్న వారితో కోటి ఆశలతో సాంసారిక జీవితంలో అడుగు పెడితే తన ఆశలు ఆదిలోని అడియాశలు అయితే అని అనుకోలేదు ఈ అభాగ్యురాలు. ప్రస్తుతం ఇదంతా పరువు హత్య కేసు అనొచ్చు, కులహంకార దొర హత్య కేసు అనొచ్చు, ఏదే ఏ హత్య అయినా కూడా మొత్తంగా ఇందులో ఒంటరిగా మిగిలిపోయింది మాత్రం మనకు మనం చూస్తున్న భార్గవి. ఈరోజు స్నేహితుల కన్నీటి నివాళులు, కట్టుకున్న భార్య మొత్తం కన్నీరు ఇంకిపోయేలా చేసిన కన్నీటి మొత్తం సంద్రంలో కూడా ఈరోజు పదవ రోజు వేడుకలు అయితే అంగరంగ విషాదకరమైన వాతావరణంలో జరిగాయి. ప్రస్తుతం మనం చూడొచ్చు, కృష్ణ సమాధి వద్ద ఉన్నాం. కృష్ణ సమాధి వద్ద ఏదైతే కృష్ణకి ఇష్టమైందో అంది స్వీట్స్ కానీ, కేక్ కానీ, సాఫ్ట్ డ్రింక్స్ ఇవన్నిటిని కూడా, ఫ్రూట్స్ వీటన్నిటిని కూడా సమాధి కృష్ణకి ఇష్టమైన ఆహార పదార్థాలన్నింటిని కూడా ముందు అక్కడ కృష్ణ సమాధి వద్ద ఉంచి తర్వాత తను తినాలనే ఉద్దేశంతోనే ఉదయం నుంచి కూడా ఏం తినకుండా ఉంది భార్గవి. ఇది ఒక్క రీజన్ చాలు బంటిపై భార్గవికి ఉన్న ప్రేమను చెప్పడానికి. మనం ఒకసారి అయితే మాట్లాడదాం. చెప్పమ్మా భార్గవి, ఈ సమయంలో మిమ్మల్ని మాట్లాడించకూడదు, కానీ మీ ప్రేమ విలువ సమాజానికి తెలియాలనే ఉద్దేశంతోనే మీతో మాట్లాడించడం జరుగుతుంది. ఏంటమ్మా ఇప్పుడు అందరూ ఈరోజు పదవ రోజు దాదాపు అన్ని కార్యక్రమాలు అయిపోతాయి, రేపటి నుంచి నువ్వు ఒంటరిదానివి, ఏంటి ఎలా జరగబోతుంది ఈ పోరాటం?
అంటే ఇది అయ్యే వరకు ఫైట్ చేస్తాము. తర్వాత నేను ఒంటరిదానని లేదు, మా బంటి బావ ఫ్యామిలీ నుంచి నాకు చాలా బాగా సపోర్ట్ ఉంది. వాళ్ళతో ఉంటా నేను, ఇంకా మా మామయ్యని చూసుకుంటా, మేము మంచిగా ఉంటాం. ఇంకా వీళ్ళకి శిక్ష పడేలాగా ఖచ్చితంగా మేము పోరాడతాం దీనికోసం.
ఏమనిపిస్తుంది ఇలా చిన్నతనంలోనే ఇలా జరగడం?
చాలా బాధాకరంగానే అసలు ఇలాంటి పరిస్థితి ఏ అమ్మాయికి రాకూడదు. అదే ఫైట్ చేస్తాను నేను ఖచ్చితంగా. నాతోనే అసలు ఇలాంటి హత్యలు ఆపేయాలి ఇంకా అని చెప్పి నేను చాలా ఫైట్ చేస్తాను దీనికోసం. ఎక్కడికైనా ఏడిదాకైనా వెళ్తా దీనికోసం నేను. ఇంకో అమ్మాయికి ఇలాంటిది జరగకూడదు.
ఇంకా కులాలు మతాలు అంటూ సమాజంలో ఎటువంటి దారుణాలకు పాల్పడే వారికి ఏ మెసేజ్ ఇస్తావు మనం?
అంటే కూతురు ప్రేమను కూడా కొంచెం అర్థం చేసుకోవాలి కదా. ఏ తల్లిదండ్రులైనా సరే చిన్నప్పటి నుంచి పెంచుతారు గారాబంగా, సరే ఏ బట్టలు అంటే ఆ బట్టలు, ఏదంటే అది కొనిస్తారు. సరే కొంచెం పెద్ద అయినాక కూడా అతను ఇష్టం అవుతుంది, నాకు ఇష్టము అని చెప్పినప్పుడు ఆలోచించొద్దు, అతనితో వెళ్ళి మాట్లాడండి. సరే మంచోడా కాదా కనుక్కోండి మీరే. కనుక్కున్న తర్వాత ఆయనకు జాబ్ లేదా ఏం లేదు, మీరు ఇప్పిస్తారా వాళ్ళని చేసుకోమంటారా చెప్పండి. కానీ మరీ ఇంత విడదీసే అంత హత్యలు చేయను అవసరం లేదు అసలు. సరే వాళ్ళ ఇంట్లో నుంచి వెళ్ళిపోయారు, మీరు వద్దు, మీరు ఒప్పుకోవట్లేదని వాళ్ళు.